sullurpeta నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని సూళ్లూరుపేట మున్సిపాలిటీ నుండి MLA నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించారు. సోమవారం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ పర్యవేక్షణలో మున్సిపల్ కమిషనర్ చెల్లు గంగాప్రసాద్ ఆధ్వర్యంలో ముందుగా సూలూరులోని నాగరాజపురంలో MLA విజయశ్రీ ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. అనంతరం ఇందిరానగర్లో, గాండ్ల వీధిలోను, అలాగే రాఘవయ్యపేటలోను పెన్షన్లు పంపిణీ చేసిన అనంతరం బస్టాండ్ సెంటర్కు చేరుకుని ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం మహాత్మా గాంధీ విగ్రహానికి కూడా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి MLA విజయశ్రీ చేతుల మీదుగా పాలాభిషేకం చేశారు. ఆమెతో పాటు టీడీపీ నేతలు కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ sullurpeta నియోజకవర్గంలో మొత్తం ముప్పై తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల వరకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారని తనను గెలిపించిన ప్రజలకు MLA కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి A G Kishore, Tirupati parliament T D P B C cell ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్, అలాగే మేడా సాయి, దంతాల రవి, మాధవ్, వెంకీ యాదవ్, ఇంకా పోలూరు శ్రీనివాసులు, నాపా మునిరాజా, కౌన్సిలర్ ఈదూరు చెంగమ్మ, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
ప్రచారాల్లో హామీ ఇచ్చినట్టే ఏడు వేలు పెన్షన్ ఈ నెల వచ్చింది. వచ్చే నెల నుంచి నాలుగు వేలు పెన్షన్ మీ ఏడు వేలు పెన్షన్ మా ఈ నెల, వచ్చే నెల నుంచి మీకు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ముందుగా sullurpeta నియోజకవర్గం MLAగా నా వెంటుండి నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి, నాయకులకు, కార్యకర్తలకు, అలాగే sullurpeta నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక యువతగా, మహిళగా నాకు అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ జూలై ఒకటో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి చేశారు. అప్పటి నుంచి ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం చాలా పాటుపడ్డారు. అలాగే ఆయన ఇచ్చిన మాట ప్రకారం ప్రతి మాటని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు జూలై ఒకటో తారీఖు ఏడు వేలు ఇస్తానన్నారు. ఏప్రిల్, మే, జూన్ వెయ్యి రూపాయలు పెంచి ఈ నెల నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు అందజేశారు. వచ్చే నెల నుంచి నాలుగు వేలు పెన్షన్ అందిస్తారు. ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళి మేము పెన్షన్లు కొంతమందికి ఇచ్చాము. మిగిలినవి ఆర్డర్స్ పాస్ చేశాము. ఖచ్చితంగా అందరూ సాయంత్రం లోపు పెన్షన్లు పంపిణీ చేసేస్తారు. మాట నిలబెట్టుకొని ఆయన ఇచ్చిన మాట ప్రకారం అన్ని చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అభిమానంతో ఇవాళ పాలాభిషేకం చేశాము. sullurpeta నియోజకవర్గంలో మొత్తం ముప్పై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మంది ఓటర్ అది పెన్షన్ కి అర్హులు. ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్లు అందజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి సాయంత్రం లోపు పెన్షన్లు అందుతాయి.